చూడండి, ఎన్విరాన్మెంట్, ఎకనామిక్స్, ఎంప్లాయ్మెంట్. చెప్పేది ఏంటంటే, ఇక్కడ ఈ కనెక్షన్ ఏదైతే ఉందో ఎకనామిక్స్ తో, చాలా మంది అంటుంటారు PhD economics లో చేసి ఏంటిది, పర్యావరణం ఏంటి అనేసి. సో మనం అర్థం చేసుకోవాలి, ఏదైతే మొత్తం ఎకానమీ ఉందో అది మొత్తం న్యాచురల్ రిసోర్సెస్ మీదనే. ఒక ఎకానమీని, ఒక క్యాపిటలిస్ట్ ని ఒక న్యాచురల్ రిసోర్స్ ముట్టుకోకుండా నువ్వు ఇండస్ట్రీ పెట్టవయ్యా అని చెప్పండి, ఏమీ చేయలేడు ఆయన. అంత డిపెండెంట్ అయి ఉన్నారు ఈ ఇండస్ట్రీ వాళ్ళు న్యాచురల్ రిసోర్సెస్ మీద. అది లేకుంటే వాళ్ళకి మనుగడ లేదు. కానీ న్యాచురల్ రిసోర్సెస్ ని ధ్వంసం చేస్తుందే వాళ్ళు. ఇక్కడ మనం ఎదురు వాళ్ళ ఈ పరిస్థితిని అర్థం చేసుకొని వాళ్ళని ఎట్లా అకౌంటబుల్ చేయాలి, ఈ సిస్టమ్ నుంచి వాళ్ళని అకౌంటబుల్ ఎట్లా చేయాలి అన్నదే ఛాలెంజ్. అదే ఛాలెంజ్. ఇప్పుడు ఎథిక్స్ ఎందుకు తీసుకొచ్చాను అని అడగొచ్చు. ఎథిక్స్ ఎందుకు అంటే, టెక్నాలజీ అనగానే ఇంకా అది గాడ్ అయిపోయింది. టెక్నాలజీ అంటే కళ్ళు మూసుకుని ఇప్పుడు ఏఐ ఏఐ మంత్ర అయిపోయింది. ఇప్పుడు అది ఏఐని నేను ఛాలెంజ్ చేస్తే నేనే బ్యాక్వర్డ్. ఆ విధంగా ప్రతి వచ్చే టెక్నాలజీని మనము ఎథిక్స్ అన్న ఫిల్టర్ దాని మీద వెయ్యకపోతే అది రేపు మన ముందు ప్రాబ్లం అయి నిలబడుతుంది. దానికి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. కొన్నేళ్ల ముందర ప్లాస్టిక్ సొల్యూషన్ అయి ఉండే. What is the condition of plastic today? Sorry, plastic bottles ఉన్నాయి ఇక్కడ. What is the condition of plastic today? Plastic ఒక పెద్ద శాపం అయిపోయింది ఈ రోజు మనకి. ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఎట్లా దాన్ని విడిపించుకోవాలో అర్థం కావట్లేదు. అంత జీవితంలో అంత ముడిపడి అయిపోయింది ఇప్పుడు plastic. We not able to get rid of plastic. We don't want plastic. What is the alternative అంటున్నారు ఇప్పుడు. ఆ రకంగా ముడిపడింది. ఇప్పుడు ఏఐ వచ్చింది. AI is the new god. ఏఐని పూజిస్తున్నారు ఇప్పుడు. నేను చాలా ప్రోగ్రెసివ్, నేను చాలా ఫార్వర్డ్ మైండెడ్ అని చెప్తే నేను ఏఐని, నేను ఎస్ ఏఐ ఏఐ అని నేను పాట పాడాలి ఇప్పుడు నేను. లేకపోతే ఈమె బ్యాక్వర్డ్. ఆ రకంగా ఇప్పుడు వస్తా ఉందన్నమాట. సో ఎథిక్స్ అన్న పాయింట్ ఎన్వైరన్మెంట్ కి ఎకానమీకి మధ్యన ఎథిక్స్ అన్న పాయింట్ ఎందుకు వస్తా ఉందంటే, ఏదైతే మీరు ఎంటర్ప్రైజ్, ఎకానమీ, ఇండస్ట్రీ ఉందో అవి టెక్నాలజీ లేకుండా ముందు కదలవు. టెక్నాలజీ అంటే అది ఎథిక్స్ అనే ఫిల్టర్ లో టెక్నాలజీ ఎథిక్స్ న్యూట్రల్ కాదు, ఇది కూడా ఎథిక్స్ అన్న ఫిల్టర్ తో నుంచే పోవాలా. ఇది ఎథికలా నాటా అనేది మనము we have to decide. I ethics అన్నది ఏంటి అంటే, టెక్నాలజీ ఏమైనా వాడుతున్నప్పుడు ఫార్మా ఇండస్ట్రీ తీసుకోండి, ఏ యాస్బెస్టస్ సిమెంట్ ఇండస్ట్రీ తీసుకోండి, బిల్డింగ్ ఇండస్ట్రీ తీసుకోండి, ఏ ఇండస్ట్రీ అయినా అది పర్యావరణానికి ఎంత తీసుకుంటుందో అంత వెనకాల పర్యావరణానికి మనం రీప్లెనిష్ చేస్తున్నామా లేదా, మనకి ఏమైనా హాని చేస్తుంటే పర్యావరణానికి మళ్ళీ ఆ హానిని ఆ ఇండస్ట్రీ సరిపోతుందా లేదా, రీప్లెనిష్ చేయగలుగుతుందా లేదా, ఎవరు చూడాలి ఇది. This is the ethics. మనం ఏదైతే న్యాచురల్ రిసోర్స్ నుంచి తీసుకుంటూ ఉన్నామో మళ్ళీ ఆ న్యాచురల్ రిసోర్స్ ని మనం సమృద్ధిగా చేయగలుగుతున్నామా? చేయలేకపోతే మీరు అది ముట్టుకునే హక్కు మీకు లేదు. చూడండి మొత్తం ఫార్మా ఇండస్ట్రీ ఏం చేసేసిందో హైదరాబాద్ మొత్తం. సో నేను చెప్పేది ఏమనంటే, టెక్నాలజీని అది రాగానే దాన్ని పూజించొద్దు.
ఇంకోటి కావాలా సార్? కావాలా?
రాగానే అమ్మా ఇది మనకి సరిగ్గా ఉందా, దీని ఫ్యూచర్ ఏంటి, సైన్స్ అని చెప్తుంటారు. Science is limited, science is not beyond anything. నేను ఈ రోజు చెప్తాను, ఈ రోజు వచ్చిన న్యూస్ బ్రెస్ట్ మిల్క్ గురించి ఎంత ఇంపార్టెంట్ న్యూస్ అండి ఇది. బ్రెస్ట్ మిల్క్ గురించి అందులో బ్రెస్ట్ మిల్క్ అంటే పెద్ద ఫుడ్, అసలు బెటర్ ఫుడ్ ఏమీ లేదని మనందరికీ తెలుసు, ఓకే. కానీ బ్రెస్ట్ మిల్క్ తో బేబీకే కాకుండా అడల్ట్స్ కి కూడా ఇంకెన్నో ఏవేవో ఉన్నాయంట. ఆ మదర్ కే కాకుండా ఇంకా ఆ మిల్క్ నుంచి క్యాన్సర్ కి ట్రీట్మెంట్ ఉన్న ప్రాపర్టీస్ కూడా 50,000 మాలిక్యూల్స్ ఉన్నాయంట బ్రెస్ట్ మిల్క్ లో. దాని మీద తెలియని సైన్స్ ఎక్కువ ఉందంట. చూడండి, science is so limited, science is not God, science is evolving. అది అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే చాలా ఉంది జ్ఞానము, మనం ఇక్కడికి ఉన్నాం, ఇంకా చాలా జ్ఞానం ఉంది, అది మనం ఇంకా తెలుసుకుందాం అన్న ఆ హంబుల్నెస్ మనలో వస్తే మనం సైంటిఫిక్ గా ఉన్నట్టు. ఆ హంబుల్నెస్ మనం తీసుకొస్తే మనలో, then we are scientific people. Think before nature, we cannot comprehend nature, అంత పవర్ఫుల్ అది. సో రిమార్క్ ఏమొచ్చింది తెలుసా? ఇది ఎకనామిక్ టైమ్స్ ఉంది ఈ ఆర్టికల్ ఈ రోజుది. రిమార్క్ ఏమొచ్చింది తెలుసా? బ్రెస్ట్ మిల్క్ మీద ఉన్న సైంటిఫిక్ స్టడీస్ కంటే పూరా మొత్తం లోకంలో వైన్ మీద ఎక్కువ స్టడీస్ ఉన్నాయి.
You understand where we are? Breast milk అన్న ఒక న్యాచురల్ మోస్ట్ పవర్ఫుల్ ఫుడ్ కంటే కూడా we have more and more research on wine. Wine is such a thing, liquor is such a thing that will actually remove your senses. But that is more researched upon than the wholesome Amrutham breast milk అంటే దాని మీద. ఈ రోజే ఎకనామిక్ టైమ్స్ లో వచ్చింది article. So this is science for us. That the humility in science is, the sensibility of science is that we understand that there is a huge body of science. చాలా పెద్ద జ్ఞానం బాడీ ఉంది, మనకు తెలియంది, మనం ఎక్స్ప్లోర్ చేస్తూ ఉంటాం. Science is always going to evolve. అది హ్యూమిలిటీ మనం అర్థం చేసుకోవాలి. అట్లాగే టెక్నాలజీ ఎవరైనా ఇన్వెంట్ చేయగానే గబగబా ఇప్పుడు కోవిడ్ వ్యాక్సిన్, కోవిడ్ వ్యాక్సిన్ అనుకున్నాం అందరం. చివరికి ఏం తేలింది? లోకమంతా దాన్ని క్వశ్చనే కదా ఇప్పుడు. అదే that's only causing all the clots అని ఎంతమంది చూడట్లేదు ఇప్పుడు. సో అప్పుడు సైన్స్ ని మనం తొందరగా తోసేశారన్నమాట. They pushed it upon us. How sad that ఒక వ్యాక్సిన్ మూలన చచ్చిపోతున్నాం అంటే ఎంత, వేరే science. So we have to be ethical when we are ఒక మెడిసిన్, ఒక టెక్నాలజీ ఏదైనా కానీ it has to be filtered. దాన్ని మనం జల్లెడ పెట్టాలా. ఆ దేంతో జల్లెడ పెట్టాలా? ఎథిక్స్ తో. ఎథిక్స్ తో అంటే ఇది ఎంత మంచి చేయబోతుంది, ఎంత ప్రోస్ అండ్ కాన్స్, ఎంత చెడు చేస్తుంది, దీన్ని అల్టిమేట్ ఏంటి, దీని ఆల్టర్నేటివ్ ఏంటి అన్నది మనము we have to put all the pros and cons over there. We have to analyze all the points that are there about science and technology. ఇది ఒకటి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. Now coming down to the topic of water bodies. Okay, ఎందుకు వాటర్ బాడీసే? న్యాచురల్ రిసోర్సెస్ చాలా ఉన్నాయి, అందులో వాటర్ బాడీసే అతి ముఖ్యం అని ఎవరైనా అంటే దానికి ఒక రీజన్ ఉంటుంది. ఎందుకు? వాటర్ బాడీస్ ఉంటేనే మిగిలినవన్నీ ఏవైతే మనకి చెట్లు ఉన్నాయో, చెట్ల నుంచి బయోడైవర్సిటీ, పక్షులు ఉన్నాయో, బటర్ఫ్లైస్ ఉన్నాయో, బటర్ఫ్లైస్ లేకపోతే మనకు కల్టివేషన్ అవ్వదు, పాలినేషన్ అవ్వదు, బర్డ్స్ లేకపోతే అవ్వదు. ఇంకొక రీసెర్చ్ స్టడీ చెప్తాను మీకు, సైంటిఫిక్ స్టడీ. ఆ సైంటిఫిక్ స్టడీలో ఏమని తేలింది తెలుసా? వెస్టర్న్ సైంటిఫిక్ స్టడీ ఇది. వాళ్ళు న్యూరాలజీ మీద మొత్తం స్టడీ చేస్తే వాళ్ళకి ఏమర్థమైందంటే, బర్డ్స్ ఏవైతే కితకితలు ఉంటాయో, వాళ్ళు మాట్లాడుకుంటారు కదా, వాళ్ళ కమ్యూనికేషన్ ఉంది కదా, వాళ్ళు ఏవైతే మాట్లాడుకుంటా ఉంటారో అవి అంట హ్యూమన్ బ్రెయిన్ వినాలంట.
అంత వైర్డ్ అయి ఉందంట హ్యూమన్ బ్రెయిన్. ఇప్పుడు డాక్టర్స్ అక్కడ ఏం చేస్తున్నారంటే బర్డ్స్ కితకితల్ని ఫారెస్ట్కి వెళ్తే అందరు, ఇప్పుడు మనం బయట గార్డెన్స్కి వెళ్ళినా కితకితలు ఉంటాయి. సో సైలెన్స్ లో ఆ బర్డ్స్ మాట్లాడుకునే కమ్యూనికేషన్ కితకితల్ని రికార్డ్ చేస్తున్నారంట. రికార్డ్ చేసి తీసుకొచ్చి పేషెంట్స్ కి వినిపిస్తున్నారు as a part of the treatment. Can you imagine? ఇది ముందు సైన్స్ లో మనకు తెలియదు. న్యాచురల్ గా మన బ్రెయిన్ లో అది ఆ అవసరం పెట్టేశారంట. ఆ న్యాచురల్ గా our brain, our body needs to hear that. అంటే చూడండి, నేచర్ మీద మనం ఎంత ఆధారపడి ఉన్నాము. నేచర్ మన మీద ఆధారపడి లేదు, మనకు అవసరము. మనకు ఆ పక్షులు, ఆ చెట్లు, ఆ గాలి, ఆ నీరు, ఆ కొండలు, అవన్నీ మనకు అవసరం. వాళ్ళకి మన అవసరం లేదు. ఎవడరా నువ్వు అంటారు వాళ్ళు మన అంటే వాళ్ళు మనల్ని అసలు కేర్ కూడా చేయరు. మనమే వాళ్ళని వెళ్ళి వాళ్ళ వెనకాల వెళ్ళిపడి నువ్వు ఇట్లా ఉన్నావా అట్లా ఉన్నావా అని రకరకాలుగా చూస్తా ఉంటాం వాళ్ళని.